ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటికే సంక్రాంతి నెలపట్టు ప్రారంభమైపోయింది. ధనుర్మాసంలో సంక్రాంతి నెలపట్టు ఉంటుంది. జనవరి పద్నాలుగు సంక్రాంతి వచ్చే వరకు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా విశేషమైనవి. ఎందుకంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ శ్రీమహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి ఈ నెలలో చేసే వెంకటేశ్వరస్వామి పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కోరిన కోరికల నెరవేరడంతో పాటు సకల ఐశ్వర్యాలు పొందుతారు. అయితే సంక్రాంతి నెలపట్టు నుండి గుమ్మం ముందు వేసే ముగ్గు విషయంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గును శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తాము. శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. అయితే ఈ సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఎవరైతే ధనుర్మాసం ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుందని శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడు. కాబట్టి ఈ ధనుర్మాసం నెలరోజుల పాటు ముగ్గు విషయంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మీ ఇంటి ముందు వేసే ముగ్గులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ముగ్గు విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తే మాత్రం ఖచ్చితంగా పేదరికం అనుభవిస్తారు. అందులోనూ ఈ ధనుర్మాసంలో చేసే తప్పులకు జీవితాంతం పేదరికం అనుభవించాల్సి ఉంటుంది. ఈ ధనుర్మాసం నెలరోజుల పాటు అంటే సంక్రాంతి పండుగ వచ్చే వరకు గుమ్మం ముందు ధనుర్మాసం ముగ్గులు వేసుకోవాలి. చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు వేసుకోవాలి. వీటినే ధనుర్మాస ముగ్గులు అని అంటారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గుపైన పూలు వేయండి. ఇలా చేయడం ద్వారా ఆ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. మనలో చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో మాత్రం ముగ్గులు వేయకండి. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. తెల్లవారుజామున వేసే ముగ్గులకు మాత్రమే మంచి ఫలితం ఉంటుంది. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల్లోపు గుమ్మం ముందు ముగ్గులు వేసేయాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అయితే మనలో చాలామంది గుమ్మం ముందు శుభ్రం చేసిన తరువాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయకుండా తడి ఆరిన తరువాత ముగ్గులు వేస్తారు. కానీ మన శాస్త్రాల ప్రకారం తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడినేలపై ముగ్గులు వేస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఈ ధనుర్మాసంలో విశేషంగా బియ్యపిండితోనే ముగ్గులు వేయాలి. సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఎవరైతే బియ్యపిండితో ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. బియ్యపిండితో ముగ్గులు వేయలేనివారు ముగ్గుపిండిలో కొంచెం బియ్యపిండిని కలుపుకుని ముగ్గులు వేసుకోవచ్చు.
ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. పెళ్లికాని యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. త్వరగా పెళ్లి అవుతుందని నమ్ముతారు. పూర్వ రోజుల్లో సాధువులందరూ ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి వెళ్లేవారు కాదట. ఎందుకంటే ముగ్గులేని ఇల్లు కష్టాలతో నిండిపోతుందని సంకేతం. ఇంట్లో పూజలు చేసేటప్పుడు కూడా దేవుని ముందు ముగ్గు వేసి పూజలు చేసుకోవాలి. ముగ్గు అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి పొరపాటున కూడా ముగ్గును తొక్కకూడదు. ముగ్గును తొక్కితే మాత్రం అష్టకష్టాలను అనుభవిస్తారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంటికి ముంగిట్లోకి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి వచ్చే సమయంలో మనం ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలను విశేషంగా పూజించాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. చాక్పీస్తో మాత్రం ముగ్గులు వేయకూడదు. చాక్పీస్లతో వేసే ముగ్గులు వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండవు. నేటి తరంలో కల్లాపి చల్లుకోవటానికి వీలు కుదరదు. కాబట్టి ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంటికి సుఖసంతోషాలు వరిస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో కనీసం ఒక్కసారైనా సరే మీ ఇంటి సమీపంలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయం అంతా శుభ్రం చేసి గుడిలో ముగ్గులు వేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. దేవాలయంలో ముగ్గులు వేసే స్త్రీలకు ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగళీగానే ఉంటుందని, తన భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. ముగ్గు వేసిన తర్వాత ముగ్గుకు నాలుగు వైపులా ఖచ్చితంగా రెండేసి అడ్డగీతలు గీయాలి. ఏదైనా పండుగ వచ్చినప్పుడు ముగ్గుపైన పసుపు కుంకుమలు వేస్తూ ఉంటాము. అయితే ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలు అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ముగ్గుపైన వేసిన పసుపు కుంకుమలను పొరపాటున తొక్కితే మహాపాపం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవిని అవమానించినట్టు అవుతుంది. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కటిక పేదరికం అనుభవిస్తారు. కాబట్టి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేయకండి. ఒకవేళ వేస్తే మాత్రం ఎవరూ తొక్కకుండా జాగ్రత్తలు తీసుకోండి. నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులు గుమ్మం ముందు వేయకూడదు. ఇలాంటి ముగ్గుల వల్ల భూతప్రేత పిశాచాలన్నీ మన ఇంట్లోకి అడుగుపెడతాయి. అలాగే మనలో కొంతమంది స్త్రీలు ప్రతిరోజూ ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేసేస్తున్నారు.
పెయింటింగ్తో ఉండే ముగ్గులను శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకారోజు ముగ్గులు వేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉండే ముగ్గులను ఇంటి ముందు వేయకూడదు. తులసి చెట్టును లక్ష్మీరూపంగా భావిస్తాము. కాబట్టి తులసికోట ముందు ముగ్గులు వేసుకుంటే మీ ఇంటికి ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఈ ఆచారాలన్నీ ఏ ఒక్కటీ మూఢనమ్మకం కాదు. మీ గుమ్మం ముందు ముగ్గు ఉంటే చాలు, మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగుపెడతారు. గుమ్మం ముందు ముగ్గు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.